ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారు పదేళ్లగా అనుభవిస్తున్న పేదరికానికి మీ ఇంట్లో ఉన్న ఈ రెండు వస్తువులే కారణం. వాటిని వెంటనే బయటపడేయండి. ఆ వస్తువులు ఏంటి అనేది తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. వీరికి పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. ఎంతో కాలంగా మీరెదురు చూస్తున్నటువంటి రాశియోగాన్ని ఈ సమయంలో కుంభరాశి వారు పొందబోతూ ఉన్నారు. అయితే ఇన్ని రోజుల నుండి కూడా కుంభరాశి వారు వారి యొక్క జీవితంలో ఉద్యోగపరంగా కానివ్వండి, లేదా వ్యాపారం పరంగా కానివ్వండి, కోరుకున్న జీవితం అనేది దక్కకపోవడం కానివ్వండి, వీటి కారణంగా ఏంటంటే ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కోవడం, ఆర్థికంగా అధికంగా నష్టం వచ్చేయడం, ఏ వ్యాపారం మొదలుపెట్టినా కూడా నష్టాలు అధికంగా రావటూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరగడం వల్ల ఈ రాశి వారు చాలా బాధపడుతూ ఉండేవారు. అయితే మన ఇంట్లో ఉండేటటువంటి కొన్ని వస్తువుల కారణంగానే మన యొక్క జీవితం ఆధారపడి ఉంటుందంటే మీరు నమ్ముతారా? నిజమే. మన కుటుంబంలో అంటే ముఖ్యంగా మన ఇంట్లో ఉండేటటువంటి కొన్ని అనవసరపు వస్తువుల కారణంగా మనం చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ముందుగా కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో ఈ రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రెండు వస్తువులు ఏంటి అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారికి చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి సమయం అనేది కనిపిస్తుంది. ముందుగా కుంభరాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితం, పర్సనల్ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక కుంభరాశి వారి యొక్క ఉద్యోగంలో చాలా మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఎంతో కాలం నుండి ఉద్యోగంలో ఎలాంటి మార్పులు అయితే జరగాలి అనుకుంటున్నారో, అంటే ప్రమోషన్లు రావడం కానివ్వండి, లేకపోతే మంచిగా మీ ఉద్యోగంలో మీకు డబ్బు పెరగాలి అని అనుకుంటూ ఉన్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మీకు ఆర్థికంగా డబ్బు కూడా చాలా బాగా సంపాదించగలుగుతారు. డబ్బులో ఎటువంటి లోటు కూడా కుంభరాశి వారికి అయితే కనిపించడం లేదు. ఉద్యోగంలో చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా చాలా మంచి మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ఎటువంటి ఆటంకాలు కనిపించడం లేదు. ఎంతో కాలం నుండి ఏదైతే పని చెయ్యాలి అనుకుంటూ ఉన్నారో అది వాయిదా పడుతూ ఉన్నట్టయితే కనుక ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో అంటే సరైన కాలంలోనే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. క్రమం తప్పకుండా మీరు చెయ్యాలి అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చెయ్యండి. అంటే బద్ధకాన్ని చూపించవద్దు. అలా బద్ధకాన్ని చూపించడం వల్ల మీరు అదృష్టాన్ని నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి ఈ సమయంలో ఉద్యోగాలు చేసేవారికి బాగానే కనిపిస్తూ ఉంది. ఇక కుంభరాశి వారికి ఆదాయం పెరుగుతుందా అనే విషయానికి వచ్చినట్లయితే ఆర్థిక పరంగా ఆదాయంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఆదాయం పెరిగినప్పటికీ కూడా, ఒకవేళ ఆదాయం పెరిగినప్పటికీ కూడా మీకు డబ్బుకు ఎటువంటి లోటు కూడా కనిపించడం లేదు. ముఖ్యంగా స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనేటటువంటి ఆలోచన ఉన్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా స్థిరాస్తులు అనేవి కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపడుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. రుణాలు తీర్చడం మరియు ఇతర ఆర్థిక బాధ్యతలను పూర్తి చేయడం సులభమైపోతుంది. మీకు ముఖ్యంగా కుటుంబంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. కుటుంబంలో పెళ్లిళ్ళు లేదా పూజలు వంటి శుభకార్యాల కోసం ఖర్చు చేయడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇవి మీకు ఆనందాన్ని, సంతృప్తిని ఇవ్వబోతూ ఉన్నాయి. ఆర్థికంగా చాలా స్థిరపడతారనే చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారి యొక్క కుటుంబ జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక కుటుంబ జీవితంలో చాలా మనశ్శాంతి అనేది కనిపిస్తూ ఉంది. కొన్ని సవాళ్లు మరియు ఆనందాన్ని కూడా కుటుంబ జీవితం కలిగిస్తుందనే చెప్పుకోవాలి. మీకు ఎటువంటి బాధ్యతలు కూడా అధికంగా కనిపించడం లేదు. మీ కుటుంబంతో ఉన్న గొడవలు కానీ అపార్థాలు కానీ ఏవైనా కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఓపికగా ప్రతిదాన్ని వ్యవహరించేటటువంటి ఓపిక మీకు చాలా అవసరమనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది కాబట్టి కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే కనుక వారికి మీ డబ్బు అనేది చాలా వరకు సహాయపడుతుంది. అంటే వారి కొరకు ఈ సమయంలో మీరు డబ్బు అనేది ఖర్చు చేయబోతూ ఉన్నారు. ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నా కూడా పూర్తిగా దూరం అవుతాయి. గౌరవ మర్యాదలు అనేవి కుంభరాశి వారు సంపాదించుకోబోతున్నారు. మెరుగైన ఫలితాలు, మెరుగైన మార్పులు అనేవి కుంభరాశి వారు చూడబోతూ ఉన్నారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అదేవిధంగా చాలా రోజుల నుంచి ఏదైతే వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వివాహాది ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో ఏమైనా శుభకార్యాలు చేయాలి అనుకుంటున్న ఎన్ని రోజులు కూడా డబ్బు కారణంగానో లేకపోతే కుదరకపోవడం కారణంగా వాయిదా వేస్తూ వస్తున్నట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా అన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా చాలా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఎటువంటి ఆర్థిక సమస్యలు కూడా కనిపించడం లేదు. మరిక వ్యాపారాలు చేసేవారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు చూసే కన్నా ముందు అసలు ఈ రాశివారు ఏ రెండు వస్తువులు ఇంట్లో ఉంచుకోకూడదు అనేటటువంటి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక కుంభరాశి వారు ముఖ్యంగా ఏంటంటే ఈ సమయంలో మీరు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో పగిలినటువంటి వస్తువులు ఏవైనా ఉన్నాయి అంటే వెంటనే వాటిని పారే నీటిలో కలిపేసేయండి, లేదంటే మట్టిలో వేసేసేయండి. అంతేకాని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీరు చాలా వరకు కూడా నష్టం అనేది ఖచ్చితంగా అయితే మీరు చూడాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇంట్లో ఏమైనా పగిలిన వస్తువులు ఉన్నా, లేకపోతే బయట పడేయాలి అనుకుని ఎంతో కాలం నుంచి అనుకుంటూ అలా ఇంట్లోనే వదిలేసినా కూడా వాటిని కూడా వెంటనే బయట పడేసేయండి. అలా మనం పాడైపోయిన వస్తువులు బయట పడేయాలి అనుకుని ఇంట్లోనే ఉంచుతున్నాము అంటే ఖచ్చితంగా మన సమస్యల్ని మనమే కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి జాగ్రత్త పడండి. వీలైనంత జాగ్రత్త పడితే కనుక ఈ సమయంలో అన్ని మంచి ఫలితాలు చూడగలుగుతారు. కాబట్టి ఈ రెండు వస్తువుల్ని కూడా వెంటనే బయటపడేసేయండి. ఇక కుంభరాశి వారి యొక్క వ్యాపార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే వ్యాపారం పరంగా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. మీకు ఎటువంటి సమస్యలు కూడా వ్యాపారం పరంగా కనిపించడం లేదు. అయితే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాల విషయాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆచితూచి ఆలోచిస్తే కనుక మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకా విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే విద్యా జీవితంలో కూడా చాలా మార్పులు సంభవిస్తాయి. విద్యార్థులు కూడా చాలా వరకు మంచి మంచి ఫలితాలు అనేవి చూడబోతూ ఉన్నారు. మీ చదువు రీత్యా కూడా చాలా బాగుంటుంది. కాన్సన్ట్రేషన్ చేసి చదివితే కనుక చాలా వరకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఈ రాశి వారు అయితే చూడబోతూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి సమస్యలు కూడా ఈ రాశి వారికి అయితే కనిపించడం లేదు. ఇక వీరి యొక్క ప్రేమ జీవితం పరంగా చూసినట్టయితే ఎంతో కాలం నుంచి ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్న కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతున్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా వారి యొక్క అంగీకారం దొరుకుతుంది. మీరు ప్రేమించిన వారిని కూడా వివాహం చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా కుంభరాశి వారికి ఈ సమయం కలిసి రాబోతుంది. చూసారు కదా కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు. అదేవిధంగా ఈ రాశి వారు ఏ రెండు వస్తువులు ఇంట్లోంచి బయటపడేయాలి అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.